ఎలిఫెంట్. ఎలిఫెంటా? ఓకే. చిన్ని తల్లి, బ్యాట్ ఏది? Bat, go and bring bat. బయటికి వెళ్దాం మన ఇద్దరం. బ్యాట్ తీసుకురాపో. బ్యాట్, బయటికి వెళ్దాం మనం, ఆచిపోదాం. బ్యాట్ తీసుకురాపో, బ్యాట్ తీసుకురాపో. బ్యాట్, బ్యాట్ ఏది? బ్యాటా? Thank you Kannamma. Tortoise ఏది? టాటాయిస్, టాటాయిస్. పాప బొమ్మ ఏది? గర్ల్ బొమ్మ తీసుకురమ్మా. ఇస్తావా? ఓకే. గర్ల్ ఏది? గర్ల్ బొమ్మ ఏది? గర్ల్ బొమ్మ ఏది? మెదడా, బయటకు వెళ్తున్నా, నేను వెళ్తున్నా. అత్తమ్మ ఆ బొమ్మ ఆడేసాను దానికోసం. గర్ల్ బొమ్మ తీసుకొస్తావా? గర్ల్ బొమ్మ ఇస్తావా నాకు? సరే తీసుకురా, తీసుకురా, గర్ల్ బొమ్మ తీసుకురా. నాకు తీసుకురా, నాకు తీసుకురా. ఓకే. నీ ఏవి నీ చెప్పులు? నీ షూ ఏవి? Where is your shoe? ఏవి? తీసుకురా, చెప్పులు వేసుకొని బయటకు వెళ్దాం. నానమ్మ నీమను, షూ ఇమ్మను. బయటకు వెళ్దాం, బయటకు వెళ్దాం. షూ తీసుకురమ్మను. నీ చెప్పులు తీసుకొచ్చుకో, బయటకు వెళ్దాం. నానమ్మ దగ్గరికి వెళ్ళి నీ చెప్పులు తీసుకొచ్చుకో. ఎక్కడున్నాయి అడుగు నానమ్మని. ఆచిపోదాం, నీ చెప్పులు తీసుకొచ్చుకో. పోదాం, తీసుకొచ్చుకో, రాపో. చెప్పులు తీసుకురా, ఆచిపోదాం. పోనీ నీ చెప్పులు తీసుకొచ్చుకో, ఆచిపోదాం. అక్కడ ఉన్నాయా నీ చెప్పులు? తీసుకోరా, తీసుకోరా, తీసుకోరా. ఆచిపోదామా? వేసేనా? ఎక్కడ ఆచిపోదామా? ఆచిపోదాం రా. నేను వచ్చేనా నీ దగ్గరికి? నువ్వు రావాలా? నువ్వురా, నువ్వురా, నువ్వురా. తీసుకురా నాకు. అమ్మయ్య, వేస్తారా? సరే వేస్తారా. దా వేస్తారా, దా. షూ వేసేనా? ఆచిపోదామా? పోవాలంటే షూ వేసేనా? ఆచిపోదామా? ఓకే అమ్మా, వేస్తా వేస్తా. చెప్పులు వేసుకొని ఆచిపోదామా? షూ వేసుకొని ఆచిపోవాలా? నీకెన్ని తెలుసే కన్నమ్మా. స్టాండ్, స్టాండ్. గుడ్. ఆ టెడ్డి బేర్ తీసుకో. టెడ్డి బేర్ అంటే నాన్నకిద్దు. ఏది నీ టెడ్డి బేరు? నీ టెడ్డి బేర్ తీసుకో, నాన్నకంటే ఇచ్చే. అదే ఆ టెడ్డి బేరా? అది ఇస్తావా నాన్నకి? సరే ఇద్దుపా. ఇస్తావా నాన్నకి? ఇద్దుపా. సరే సరే.
Okay, good. Balloon, balloon ఏది కన్నమ్మ? కన్నమ్మ, బెలూన్ ఏది? ఆడుందా? తీసుకురా చిన్నమ్మ, నా తల్లే. అదా బెలూను. బెలూన్ ఏది? తీసుకో, బెలూన్ తీసుకో. ఆ బెలూన్ తీసుకొచ్చుకో. తంతావా బెలూన్ని?